గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మద్గురు విద్యానందనాథ గురుచరణారవిందాభ్యాం నమో నమః. అస్మద్గురు కాశ్యపగోత్ర పవిత్రం నారాయణతీశ్వరఛాత్రం వందే దాసకుటిస్థం రామానుజదాసస్వామినం నమో నమః. 2025 సంవత్సరం డిసెంబర్ నెల 7వ రాశి తులారాశి. ఈ తులారాశి పరిస్థితి ఏంటో చూద్దాం. అయితే ఇప్పుడు ఉన్న రాశులన్నింటిలోకి కూడా తులారాశి చాలా బాగుంది. ఈ తులారాశికి చెప్పాలి అంటే మరి 5 గ్రహాలు బాగున్నాయి. శని, మరి కుజుడు, బుధుడు, శుక్రుడు, కేతువు, 5 గ్రహాలు బాగున్నాయి. బాగుండని గ్రహాలు ఏమిటాయి అంటే రాహు, గురువు, రవి, ఈ 3 గ్రహాలు బాగాలేవు. అయితే డబ్బులు బాగా వస్తాయి, అన్ని విధాలా బాగుంటుంది. ఖర్చు మాత్రం అనవసరమైన ఖర్చు పెడతారు, అజాగ్రత్తగా ప్రవర్తిస్తారు. డబ్బులు జేబులో పెట్టుకున్నావా, ఎక్కడ పెట్టావు అనేది మర్చిపోతావు. మరి బయట నుంచి తెచ్చావనుకోండి, 1 లక్ష 2 లక్షలు నీకు రావాల్సినది తెచ్చావనుకోండి, చొక్కా జేబులో పెట్టుకున్నావు. ఇంటికి వచ్చిన తర్వాత ఆ డబ్బులు ఏం చేయాలి? ముందు దాన్ని జాగ్రత్త చేయాలి. ఏం చేయకుండా మన ఇల్లే కదా అని ఆ చొక్కా విప్పి వంకకి తేలిస్తావు. బీరువాలో పెట్టాలి, బీరువాలో పెట్టావు. ఈ డబ్బులు దారిలో పోయినాయా, జేబులో ఇంట్లో ఎవరన్నా తీశారా, ఇట్లాంటి కలహాలు వస్తాయి. మరి బయట పోయి ఉండొచ్చు, కానీ ఇంట్లో భార్య తీసిందో, తల్లి తీసిందో, తండ్రి తీశారో ఇట్లాంటి కలహాలు రావడానికి అవకాశం ఉంది. కలహాలు రాకుండా, అనవసరమైన ఖర్చు కాకుండా, అజాగ్రత్త పడకుండా ప్రతి రూపాయిని మీరు జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం చాలా ఉన్నది. ఇవాళ వస్తున్నాయి కదా అని ఏది పడితే అది కొనే పరిస్థితి రాకూడదు. అయితే కుజుడు బాగున్నాడు, మీకు ఇల్లు కొనుక్కుంటానికి అవకాశం ఉంది. బుధుడు బాగున్నాడు, అన్ని రకాల వ్యాపారాలు చేసుకుంటానికి బాగా ఉంది. శుక్రుడు బాగున్నాడు, ఇల్లు కట్టుకుంటానికి, ఇల్లు కొనుక్కుంటానికి, ఇంటికి సంబంధించిన గృహోపయోగాలు బంగారం దగ్గర నుంచి కొనుక్కుంటానికి చాలా బాగుంది. కేతువు ఏకాదశంలో ఉన్నాడు. దీనివల్ల ఏమిటంటే మీకు మంచి జ్ఞానం ఉంటుంది. ఇంత జ్ఞానం ఉండి ఎంతో నమ్మకంగా ఎంతో జాగ్రత్తగా ఉండేవాడు ఒక్క సెకండ్లో పోగొట్టుకుంటాడు. అది మాత్రం జాగ్రత్త అవసరం. శని బాగున్నాడు, అన్ని రకాలుగా బాగుంది. బాగుండని గ్రహాలు రాహువు, రవి, తర్వాత గురువు. విద్య బాగాలేదు, ఉద్యోగం బాగాలేదు, విదేశీయానం బాగాలేదు, జ్ఞానం బాగాలేదు, అనారోగ్యం రావచ్చు. రాహు వల్ల దండగ మారి ఖర్చులు కావచ్చు. వీటి నుంచి మీరు తప్పించుకోవాలి. దాదాపు 100కి 80 వంతులు బాగుందండి, 20 వంతులు బాగాలేదు. కానీ దానివల్ల ఏంటంటే మీరు ఎంత జాగ్రత్త పడితే దాదాపుగా మానవుడు జన్మ ఎత్తిన తర్వాత, మానవుడు పుట్టిన తర్వాత ఎంతలావు చదువుకున్నవాడు కానీ, ఎంత ఉద్యోగస్తుడు కానీ, ఎంత కూలి పని చేసేవాడు కానీ, అడుక్కొని తినేవాడు కానీ ఎవడైనా సరే నీవు తెచ్చిన దాంట్లో రేపనే రోజుకి ఏమన్నా మిగిల్చావా అనేది ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. మనందరికంటే అడుక్కు తినేవాడు కూడా నిల్వ చేస్తూ ఉండొచ్చు. మనమేదో గొప్పవాళ్ళం, బాగా సంపాదించాము, అహంకార పట్టం కాదు. జాగ్రత్త అనేది ఈ రాశి వాళ్ళకి ఎంత జాగ్రత్త ఉంటే అంత మంచిది. డేట్ ఆఫ్ బర్త్ ద్వారా తప్పనిసరిగా మీ జాతకం చూపించుకొని దానికి ఏదైనా చేయవలసిన శాంతి ఉంటే చేయించుకోండి. మీకు అన్ని విధాలా బాగుంటుంది. స్వస్తి.